నమస్కారం ప్రజలారా. మన ycp పార్టీలో ఉండేటువంటి ఒకరికి డాక్టరేట్ అయితే రావడం అయితే జరిగింది. అది అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. అందులో భాగంగా ఆయన ఒక రాష్ట్రానికే పరిమితం అయినాడు కాబట్టి, మనం అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కాబట్టి నేను నాకు కూడా డాక్టరేట్ ఇవ్వటం అయితే జరిగింది. సీమరాజాకు ఎక్కడి నుంచి డాక్టరేట్ ఇచ్చినారు, అసలు ఈ డాక్టరేట్ ఎందుకు ఇచ్చినారు, ఏంది అసలు ఆ డాక్టరేటు ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా మనం ఒకసారి తెలుసుకున్నట్టయితే లఫోడియా యూనివర్సిటీ నుంచి మనకైతే డాక్టరేట్ అయితే వాళ్ళు అందజేయటం జరిగింది. సరే, అందులో భాగంగా వాళ్ళు ఏమి ఇచ్చినారు, వాళ్ళు ఏమేమి పంపించినారు అనేది ఒకసారి మనం చూద్దాం. ఏం పంపించినారా? ఇది బొకే ఏందిరా ఇది అంటే లఫోడియా యూనివర్సిటీ నుంచి వచ్చేటప్పటికి కొత్త చెప్పే మిగిలిందా, దీనిపైన పూలు లేవా, ఊరికే ఇది ఒకటి ఇచ్చినారు కదరా, డాక్టరేట్ పత్రం ఇచ్చినారు. ఓకే, అంటే ఇప్పుడు లఫోడియాలో ఉండేటువంటి వాళ్లకు తెలుగు రాదు, మనకి ఇంగ్లీష్ రాదు, మనకంత దమాకు లేదు, మన పార్టీలో ఉండే వాళ్ళంతా అంగుట్టి వాళ్ళం కాబట్టి వాళ్లకు తెలుగు రాకపోయినా మనకు ఇంగ్లీష్ రాకపోయినా ఎట్నో కింద మీద పడి వాళ్ళైతే ఒక లేఖార్థములైతే రాసి పంపించడం జరిగింది. సరే, వాళ్ళు ఏమి రాసినారు ఏంది అనేది వాళ్ళ సందేశాన్ని కూడా మనం అందరం ఒకసారి విన్నాం.
గౌరవనీయులైన సీమరాజా గారికి డాక్టరేటు ప్రదానం చేయు శుభ సందర్భంగా వ్రాయు లేఖార్థములు అంటే ఇంగ్లీష్లో శానిటేషన్ అంటారు. ఎవడరా రాసింది ఇదే? శానిటేషన్ కాదు, సైనేటేషన్ అంటారు. ఛీ, ఇది కూడా కాదు, సైటేషన్ అంటారు. ఓకే, సీమరాజా గారు గత చాలా కాలంగా ఎన్నో విధాలుగా సమాజ సేవ చేయుచున్నారు.
అప్పట్లో కొట్టండి రా.
వారు చేయుచున్న సమాజ సేవ కారణంగా రాష్ట్రంలో, దేశంలో ఎన్నో విధాలుగా మార్పులు జరిగి ఉన్నవి. సమాజ సేవ అంటే సమాజానికి మాత్రమే సేవ చేయాల్సిన అవసరం లేదని నిరూపించిన ఏకైక వ్యక్తి మన సీమరాజా గారు. సమాజంలో ఉన్న ఏ నటికైనా, ఏ వ్యాపారస్తురాలికైనా కూడా సేవ చేసినా కూడా అది కూడా సమాజ సేవ కిందకే వస్తుందని మా యూనివర్సిటీ బలంగా నమ్మింది. సొంత పెళ్ళాం, ఇద్దరు కూతుళ్ళు ఉన్నా కూడా మరొక స్త్రీని చేరదీయడమే కాకుండా ఆ స్త్రీతో వస్త్ర వ్యాపారం చేయించడం కూడా సమాజ సేవ కిందకే వస్తుంది కదా. సొంత పెళ్ళాం, ఇద్దరు కూతుళ్లను వదిలేసి ముగ్గురు పిల్లలున్న స్త్రీని ఉద్ధరించటం సమాజ సేవ కాదా అని ఈ సందర్భంగా మా లఫోడా యూనివర్సిటీ నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
గౌరవనీయులైన ఆయన భార్య కొద్దిసేపు గొడవ చేసినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా, పైగా ఆమెపైనే దాడి చేయించడం అంటే అది ధైర్య సాహసాలకు సంబంధించిన విషయం. ఇంత బరిదెగించిన వారికి డాక్టరేట్ ఇవ్వకుండా ఎలా ఉంటాం మేము? అదే సమయంలో ముగ్గురు పిల్లల్ని కలిగించిన వ్యక్తి తన భార్య వెళ్ళిపోతున్నా చూస్తూ, పైగా గర్వంగా తన భార్య వెళ్ళిపోతున్న విషయాన్ని అత్యంత గౌరవప్రదంగా అభివర్ణించేలా చేయటం అంటే మాటలు కాదు. అందుకు కూడా డాక్టరేట్ ఇచ్చి తీరాల్సిందే సీమరాజా గారికి.
చప్పట్లు కొట్టండి రా,
సీమరాజా గారు ఎంతో చురుకైన వ్యక్తి అనటంలో సందేహం లేదండి. సీమరాజా గారు అన్నకు చేసినటువంటి సేవలను దృష్టిలో పెట్టుకుని ఇవాళ ఈ డాక్టరేట్ ప్రదానం చేస్తున్నాం. అన్న కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైనా కూడా ఆయన వెన్నంటే ఉన్న సీమరాజా గారి జీవితం ధన్యం. పేదరికంలో మగ్గుతున్న కోట్లాది మంది పేదలకు కల్తీ మద్యం ఇవ్వడం నుంచి వారి నుంచి వసూలు చేసిన డబ్బులను మన వ్యక్తులతో దుబాయ్ పంపటం ఎవరు చేయగలరండి? ఇలాంటివి చేసిన అన్నకు దన్నుగా ఉండటం గొప్ప విషయంగా మేం కూడా భావిస్తున్నాం. అందుకే మేము డాక్టరేట్ ఇచ్చాం. సీమరాజా గారు పార్టీ గెలవటంలో, పార్టీని నిలబెట్టడంలో, ఇప్పుడు పదకొండు స్థానాలకి పరిమితం చేయడంలో మీరే గొప్పండి.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
అందుకే మేము డాక్టరేట్ ఇస్తున్నాం మా లఫోడియా యూనివర్సిటీ నుంచి.
అదే ఇది ఉండిచ్చారా మనకు పదలొచ్చు ఏమన్నా మళ్ళీ ఎత్తుకొని పోతారా? సరే ఎటైతే ఏమే రాష్ట్ర ప్రజలారా, వాళ్ళు ఇచ్చినటువంటి సందేశాన్ని చూసినారు, దానికి నాకు ఏ సంబంధము లేదు.
సీమరాజా గారు ఒక్క నిమిషం, మా సందేశం ఇంకా అవ్వలేదండి, మళ్ళీ ఒక్కసారి.
అంటే ఇది ఏంది వాళ్ళు వింటున్నారా ఎట్ట ఇది? ఆ సరే ఎట్టాలి చెప్పండి, మనం ఇది పట్టుకోవాలా.
అదండి, తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇప్పుడే ఇంకో పేపర్ కూడా వచ్చింది, అది కూడా చదవాలి, ఒక్క నిమిషం.
ఓహో సరే ఎట్టగడహనా.
సీమరాజా గారు ఈ ఘనత సాధించడానికి ఇంకో కారణం కూడా ఉంది, అది వారి ఔదార్యం. ఇంత పెద్ద పదానికి అర్థం తెలియక జుట్టు పీక్కోవాల్సిన పని లేదు, బాగుంది కదా అని వాడేసాం అనమాట. మాకు అర్థం తెలీదు. సీమరాజా గారు మాకు డబ్బులు ఇచ్చాడని మేము ఆయనకి డాక్టరేట్ ఇవ్వటం లేదని ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. ఎవరికి చెప్పొద్దు, అప్పు మీద ఈ సర్టిఫికేట్ ఇస్తున్నాం మేము. ఈ అప్పు తీర్చిన తర్వాత డాక్టరేట్ ఒరిజినల్ కాపీ ఇస్తాం, అప్పటి వరకు జిరాక్స్ కాపీ మాత్రమే ఇస్తామండి. సీమరాజా గారు, రానున్న రోజుల్లో మీరు మరింత అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం. ఇప్పటికే మీకు పెళ్లి కాకపోతే ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలని మా లఫోడియా యూనివర్సిటీ నుంచి మీకు ఆశీస్సులు తెలియజేస్తున్నాం.
ఆ తర్వాత రెండు మూడు సంవత్సరాలకు బాగా వినాలి సీమరాజా గారు, రెండు మూడు సంవత్సరాలకి సెకండ్ సెటప్ కూడా పెట్టాలని కోరుకుంటున్నామండి. సెకండ్ సెటప్ చేత ఒక బట్టల గుట్టు పెట్టించాలని, ఆ బట్టల గుట్టల వెనక గుట్టుగా సెకండ్ సెటప్ సాగించాలని మా లఫోడియా యూనివర్సిటీ కోరుకుంటుంది. మా ఆశ నెరవేరుస్తారు కదా, అప్పుడు డబుల్ డాక్టరేట్ ఇస్తాం మీకు, ఓకేనా? కొద్ది రోజుల్లో మా అప్పు కూడా మీరు తీర్చాలని సున్నితంగా హెచ్చరిస్తూ, లేకపోతే డాక్టరేట్ రద్దు చేస్తామని కూడా సీరియస్గా ఇంకొకసారి తెలియజేసుకుంటూ, మీ ఇంట్లో దివ్యలు వెలగాలని, మరొక రెండు దువ్వెనలు కొనుక్కోవాలని ఆకాంక్షిస్తూ డీన్ లఫోడియా యూనివర్సిటీ.
అబ్బా పూర్తిగా ఇన్నారు అంటే ప్రజలారా, ఇప్పుడు మనం బాగా తీసుకున్నాం సర్టిఫికెట్, సరే జిరాక్స్ ఇచ్చినారు, ఇప్పుడు లెక్క కట్టుకుంటే మళ్ళీ ఎత్తుకోమోదా అంటే మా వాడిది కూడా ఎత్తుకోపోతారా? సరే ఎవరిది ఎత్తుకోపోయినా ఎప్పుడు ఎత్తుకోకపోయినా మనకు సంబంధం లేకని మంచి మాట చెప్పారు ఆ లఫోడి వల్ల. పెళ్లి చేసుకొని చీరలు వచ్చాయి చూడు గుట్టలు గుట్టలుగా, ఆ గట్టలు వెనక రెండు, అబ్బా ఏ వినేదానికి ఎంత బాగా ఉండాదో. సరే ఎందుకులే, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మనకు లఫోడియా యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి ఈ డాక్టరేటు, వాళ్ళు పంపినటువంటి సందేశము మీకు మీకు ఏ విధంగా అనిపించింది? సరే సీమరాజా గారికి డాక్టరేట్ వచ్చినటువంటి సందర్భంగా మీ అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.